సార్ నాగరాజ్ సార్ చెప్పండి.
సార్ నమస్కారం సార్, నా పేరు నాగరాజు, హన్మకొండ నుండి మాట్లాడుతున్నాను సార్. హలో సార్, విన వినపడుతుందా అండి?
ఓకే చెప్పండి. వి- వినిపిస్తుంది వినిపిస్తుంది సార్, చెప్పండి.
సార్ సార్ ఆ, నేను స్కూల్ టీచర్ని సార్. నేను గత ఇరవై రోజుల క్రితం బట్టు బాబురెడ్డి గారి ద్వారా గుంటూరు నుంచి నేను తీసుకోవడం జరిగింది సార్.
ఓకే చెప్పండి.
అయితే మాకు తెలిసిన వ్యక్తి బ్రెయిన్ ఎదగక పదిహేను సంవత్సరాల క్రితం బ్రెయిన్ ఎదగట్లేదు, హార్ట్లో రెండు హోల్స్ ఉన్నాయండి. దాని ద్వారా కళ్ళు కనబడకుండా పోయింది. క్రమేణా కాళ్ళు నరాలు మొత్తం చచ్చిపడిపోయాయి సార్. అటువంటి పిల్లగానికి డాక్టర్స్ ఏమి చేయలేమని చెప్పేసి రిటర్న్ హాస్పిటల్ నుంచి పంపిస్తే అతను బెడ్ పైనే ఉంటున్నాడు సార్. రోజు డైలీ టూ టైమ్స్ మాత్రమే టాయిలెట్ చేస్తాడు. అతనికి నేను ధైర్యం చేసి ప్యాకెట్ ఇచ్చాను సార్. ఫిఫ్టీన్ డేస్ లో అద్భుతంగా అతను కుర్చీలో కూర్చునే విధంగా మారిపోయాడు సార్.
రైట్.
కళ్ళు కనబడలేదు, చెవులు వినబడలేదు. వాళ్ళ అమ్మ మాట్లాడుతూ ఉంటే ఆ టెస్ట్ మనీ కూడా నా దగ్గర ఉంది. ఆ అబ్బాయి రిసీవ్ చేసుకొని నవ్వుతూ ఉన్నాడు సార్. ఇప్పటికి ఇరవై ఆరు రోజులు అయింది సార్. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. తీసుకున్న త్రీ డేస్ కి విపరీతమైన టాయిలెట్ చేశాడు సార్. ఆ టాయిలెట్ చేస్తే వాళ్ళ అమ్మ భయపడింది. అయినా పర్వాలేదమ్మా, మీరు ఏం కాదని ఒక ధైర్యం చెప్పాను. అదే విధంగా ఫోర్త్ డే నుంచి కంటిన్యూగా అతడు రికవరీ కావడం జరిగింది సార్. ఇప్పుడు ఆ అబ్బాయి ఎక్సలెంట్ గా అనుకున్న దానికంటే మెరుగైనటువంటి విధంగా మారిపోయాడు సార్. ఆ విషయంలో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఇప్పటికి పది నుంచి పదిహేను మందికి నేను ఇవ్వడం జరిగింది సార్. ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. మనం ఏమన్నా సేవ చేయాలంటే దీని ద్వారానే అన్న విషయం అర్థమైంది. ఇది నాకు అందించిన వాళ్ళకి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir.
Yes sir, yes sir, super sir, super.